సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో మంగళవారం రోజు జరిగిన ఉగ్రదాడి గురించి అందరికీ తెలిసిందే. అయితే ఇరవై ఎనిమిది మందిని కాల్చి చంపిన ముష్కరులు అనంతరం అడవుల్లోకి పారిపోగా వారిని పట్టుకునేందుకు అటు పోలీసులతో పాటు ఇటు భద్రతా బలగాలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి. రెండు రోజులుగా లోయ ప్రాంతం మొత్తాన్ని జల్లెడ పడుతున్నాయి. ఇప్పటికే ఈ దాడికి పాల్పడ్డ ముగ్గురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేసిన భారత బలగాలు వారిపై ఇప్పుడు రివార్డును కూడా ప్రకటించాయి. ముగ్గురులో ఏ ఒక్కరి ఆచూకీ చెప్పినా ఇరవై లక్షలు ఇస్తామని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశాయి. ఆ పూర్తి వివరాలు మీకోసం. జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ లోయలో ఉన్న పర్యాటకులపై మంగళవారం రోజు ఉగ్రవాదులు దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే సైనిక దుస్తుల్లో వచ్చిన ముష్కరులు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో కాల్పులకు తెగబడ్డారు. మొత్తం ఇరవై ఎనిమిది మందిని చంపేసి ఆపై స్థానికంగా ఉన్న అడవుల్లోకి పారిపోయారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు, భద్రతా బలగాలు హుటాహుటిన రంగంలోకి దిగాయి. అప్పటి నుంచి టెర్రరిస్టులను పట్టుకునేందుకు తీవ్రంగా గాలిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా టెర్రరిస్టులను చూసిన పర్యాటకులను తీసుకెళ్లి వారి సాయంతో ఉగ్రవాదుల ఊహా చిత్రాలను కూడా గీయించారు. బుధవారం రోజే పహల్గామ్లో దాడికి పాల్పడ్డ ఉగ్రవాదుల ఊహా చిత్రాలను సైతం ఏజెన్సీలు విడుదల చేశాయి. మొత్తం ముగ్గురు ముష్కరులకు సంబంధించిన ఫోటోలను రిలీజ్ చేశాయి. వీరిలో ఇద్దరిని పాకిస్తాన్ పౌరులుగా గుర్తించారు. వీరందరికీ లష్కరే తోయిబాయ్తో సంబంధాలు ఉన్నాయని, వీరి పేర్లు ఆదిల్ హుస్సేన్ తోరక్, అలీబాయ్, హషీం ముసాలు అని పేర్కొన్నారు. అయితే ఈ ముగ్గురిలో ఏ ఒక్కరు కనిపించినా, వారి గురించి తెలిసినా ఎవరైనా వారు ఎక్కడ ఉన్నారనే దానిపై చర్చించకుండా విన్నా వెంటనే తమకు తెలియజేయాలని అనంతనాగ్ పోలీసులు చెప్పారు. వీరిని బంధించడానికి లేదా ముట్టు పెట్టడానికి, పట్టుకోవడానికి ఉపయోగపడే సమాచారం ఇవ్వాలని స్థానిక పౌరులకు సూచించారు. ఇలా ఈ ముగ్గురు ముష్కరుల గురించి లేదా అందులో ఏ ఒక్కరికి చెందిన చిన్న విషయం చెప్పినా తమకు ఉపయోగపడుతుందన్నారు. ముఖ్యంగా ఈ టెర్రరిస్టులను పట్టుకునేందుకు ఉపయోగపడే ఎలాంటి విషయం చెప్పినా వారికి ఇరవై లక్షల రివార్డు అందజేస్తామని కూడా ప్రకటించారు. అలాగే ఆచూకీ చెప్పిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఈ మేరకు మరోసారి ఆ ముగ్గురి ముష్కరుల ఫోటోలు, పేర్లను మరోసారి షేర్ చేశారు.